మీ బిజినెస్ ఏదైనా మీ ఊర్లో ప్రమోషన్ చేయాలంటే అది సుమన్ టీవీతోనే సాధ్యం. ఇప్పుడే సంప్రదించండి.
జీవితం విలువ తెలియకుండానే అతి చిన్న వయసులోనే మరణాలు. తెల్లవారితే ఏ స్టూడెంట్ మరణ వార్త వినాల్సి వస్తుందో అనే గుబులు. నమస్తే, welcome to Suman TV Kothagudem. ఒక వ్యక్తి తన జీవితంలో ఒక సర్టెన్ ఏజ్ తర్వాత తన చిన్ననాటి విషయాలన్నింటినీ, 10thలో చేసిన అల్లర్లని, ఇంటర్ డిగ్రీలో ఫ్రెండ్స్తో గడిపిన క్షణాలని, ఎన్నో మధుర స్మృతుల్ని జీవితంలో గుర్తు చేసుకొని ఆనందపడుతూ ఉంటారు. కానీ నేటి సమాజంలో ఇప్పుడు ఉన్న పరిస్థితిలో ఇప్పుడున్న తరం వారు, ఇప్పుడున్న జనరేషన్ పిల్లలు చదువుకునే వయసు పూర్తి కాకుండానే, యుక్త వయసు రాకుండానే సూసైడ్లు చేసుకొని తిరిగి రాని లోకాలకు వెళ్ళిపోతున్నారు. మరి తప్పు ఎవరిది? విద్యా సంస్థలు ఫీజుల కోసం పిల్లలపై తీసుకొస్తున్న ఒత్తిడా, లేక తల్లిదండ్రులు తమ పిల్లల బంగారు భవిష్యత్తుకై కంపారిజన్ చేస్తూ వాళ్ళపై తీసుకొస్తున్న ప్రెజరా, లేక ఈ రెండు కాకుండా ఈ రెండింటి మధ్యలో ఏం చేయాలో దిక్కుతోచని స్థితిలో, అయోమయమైన పరిస్థితిలో మరణమే మార్గంగా ఎంచుకుంటున్న విద్యార్థుల మానసిక స్థితి? ఎగ్జామ్ డేట్ వచ్చేసింది. పిల్లలందరూ కూడా అనుక్షణం పుస్తకాల పురుగులై 24 గంటలు కూడా చదువులో నిమగ్నం అయిపోయి ఉన్నారు. మరి ఇలాంటి పరిస్థితుల్లో కాలేజ్ ఫీజులు కట్టలేదని కాలేజ్ మేనేజ్మెంట్ ప్రెజర్ చేస్తూ ఉంటే, మరొక వైపేమో కొంతమంది తల్లిదండ్రులు మాత్రం ర్యాంకుల విషయంలో పిల్లల్ని కంపారిజన్ చేస్తూ ప్రెషర్కి గురి చేస్తున్నారు. ఇదిలా ఉంటే ఇంకా కొంతమంది తల్లిదండ్రులు మాత్రం మా పిల్లలు బాగా చదువుకోవాలి అనే ఉద్దేశంతో స్తోమతకి మించి, స్థాయికి మించి కార్పొరేట్ కళాశాలలలో జాయిన్ చేసి లక్షలకు లక్షల ఫీజులు కట్టలేని పరిస్థితి. ఇదంతా కూడా చివరగా పిల్లల మైండ్ మీద ఎఫెక్ట్ పడి తప్పుడు నిర్ణయాలకి దారితీస్తుంది. సో ప్రతి ఒక్క తల్లిదండ్రులకు కూడా వాళ్ళ పిల్లల్ని ఒక డాక్టర్ చేయాలని, ఒక ఇంజనీర్ చేయాలని ఉంటుంది కదా. మీరు మేఘనాని ఏ స్థాయిలో చూడాలనుకున్నారు?
ఆమె సాఫ్ట్‌వేర్ ఇంజినీర్ చేస్తానని ఎప్పటినుంచో ఉండే. చేసి ఎప్పటికైనా ఏదో ఒకటి చేసి మా ఫ్యామిలీకి అండగా ఉంటానని చెప్పి చాలా ధైర్యం ఇచ్చేది. నీకు నేనున్నా డాడీ అని చెప్పి ఉండేది. కానీ ఏం జరిగిందో ఏమో తెలియదు. అన్‌ఎక్స్‌పెక్టెడ్‌గా జరిగిపోయింది. మా ఫ్యామిలీకి తీవ్రమైన నష్టం జరిగి వాటిల్లిపోయింది.
అంటే అంత ధైర్యంగా, ధైర్యం ఇస్తుంది, ధైర్యంగా ఉంటుందని చెప్తున్నారు కదా. మరి అలాంటి అమ్మాయి ఇంత పిరికి పని అసలు ఎలా చేసింది?
అదే మాకు తెలియట్లేదు. అట్లా అని ఆ రోజు లేదు, ఊరికి పోయి వచ్చింది. 1:30కి వచ్చింది. 4 గంటలకు నన్ను అడిగింది నేను హాస్టల్‌లో ఉంటా అని. నేను వద్దులే అన్నా. అయితే నేను నా వల్ల కాదు. మేము ఈ సబ్జెక్ట్ నాకు అర్థం కావట్లేదు అని చెప్పింది. లెటర్ రాసింది.
మేము అట్లా పోయి ఇట్లా వచ్చేవరకు అరగంటలో చేసేసుకుంది.
తెల్లవారితే ఏ స్టూడెంట్ మరణ వార్త వినాల్సి వస్తుందో అన్న గుబులు. ఎక్కడి దాకో ఎందుకు, మన భద్రాద్రి కొత్తగూడెం జిల్లాలోనే కొన్ని నెలల వ్యవధిలోనే వివిధ ప్రముఖ కళాశాల నుంచి సూసైడ్ కేసులు వెలుగులోకి వచ్చాయి. మరికొన్ని మరణాలైతే బయటికి రాకుండానే ఒక ప్రశ్నల్లా మిగిలిపోయాయి. మొన్నటికి మొన్న ఒక brilliant student, school topper, college topper, parents నిర్లక్ష్యం వల్లనో కాలేజ్ యాజమాన్యం నిర్లక్ష్యం వల్లనో ప్రాణాలు కోల్పోయారు. ఇలాంటి కేసులు ఎన్నో ఉన్నాయి.
నా కొడుకు అందరికి ధైర్యం చెప్పాడు, మమ్మీ ఇట్లా బతకాలి, అట్లా బతకాలి, మనం ఇట్లా బతకాలి అని అన్నాడు. కానీ నా కొడుకు మాకు దారి చూపెడతాడు అనుకున్నా. ఐఐటి అంటే మాకు తెలియదు. కమ్మసత్రంలో మాకు శాలువా కప్పించి కమ్మసత్రంలో సన్మానం చేసిండ్రు త్రివేణి వాళ్ళు యాజమాన్యం. ఎంత మంచి స్కూల్లో నుంచి తీసి నేను కాలేజీలో వేసిన నా కొడుకుని జీవితం చేస్తే మా ఆయనని బతిలాడుకొని నువ్వు అడిగిరా నువ్వు అడిగిరా అంటే వాడిని అందరి పిల్లలతో కంటే మన పిల్లగాడు సమానమే కదా, మన ఇంట్లో చెప్పుకొని పంపించుకోవాలి, కాలేజ్ అంటే అట్నే ఉంటుంది కదా. ఒక్కసారి నేను వచ్చి బతిలాడుకుంటా నా కొడుకుని నీ కొడుకులాగా చూసుకో సార్ అని ఇట్లా చేతిలో చేయి పెట్టి బతిలాడుకుంటాను అన్న. నా కొడుకు లేడు, నేనే న్యాయం చేయమని అడగను. నా కొడుకు నా నాన్న చూడట్లున్నాడో. ఏ.
కొన్ని మరణాలైతే బయటికి రాకుండానే ఒక ప్రశ్నల్లా మిగిలిపోయాయి. అండ్ ప్రతి ఒక్క కాలేజ్ యాజమాన్యానికి మేం చెప్పేది ఏంటంటే, ఎగ్జామ్స్ టైం వచ్చేసింది, పిల్లలందరూ కూడా ఎగ్జామ్స్ రాయాలి అని ఎంతో హోప్స్తో ఉన్నారు. సో ఫీజులు చెల్లించలేదనో, కాలేజ్కి సరిగ్గా రాలేదనో, ఇతర ఇతర కారణాల వల్ల దయచేసి వాళ్ళ హాల్ టికెట్స్ని ఆపడం లాంటివి చెయ్యొద్దు. అలా కాదు మేము ఏం చేసినా చెల్లుతుంది అనుకుంటారా? పబ్లిక్ చూస్తూ ఊరుకోదు. And at the same time, as per the Consumer Act 1986, పిల్లవారి హాల్ టికెట్ని హోల్డ్ చేసే అధికారం ఏ ఒక్క విద్యా సంస్థకి లేదు అని గుర్తుంచుకోండి. సో తల్లిదండ్రులు జాగ్రత్త. మార్క్స్ కోసమనో, ర్యాంక్ల కోసమనో, మరి ఇతర ఏ సమస్య గురించి అయినా కూడా పిల్లల మీద ప్రెజర్ తీసుకొని రాకండి. వాళ్ళకి ఏ సమస్య వచ్చినా మీతో షేర్ చేసుకునే అంత ఫ్రీడమ్ని వాళ్ళకి ఇవ్వండి. And at the same time వాళ్ళకి ఏ సమస్య వచ్చినా కూడా నేనున్నాను, నేను నీకు తోడుంటాను అనే మానసిక ధైర్యాన్ని వాళ్ళల్లో నింపండి. ఈ ఒక్క చిన్న మాట చెప్పి చూడండి, వాళ్ళకి ఎంతో ధైర్యాన్ని ఇస్తుంది. వాళ్ళ మానసిక ఒత్తిడిని దూరం చేయడమే కాకుండా మానసికంగా ఎంతో మార్పును తీసుకొని వస్తుంది.
అండ్ ఫైనల్లీ పిల్లలు ఎగ్జామ్స్ వచ్చాయి, ప్రిపేర్ అవ్వండి, కానీ మెంటల్ ప్రెషర్ తీసుకోకండి, పీస్ ఆఫ్ మైండ్తో ఉండండి. చిన్న చిన్న విషయాలు అంటే సార్ తిట్టారనో, ఫ్రెండ్ మాట్లాడలేదనో, మార్కులు తక్కువ వచ్చాయనో, అమ్మ తిట్టిందనో, నాన్న, ఇలా చిన్న చిన్న విషయాలకి క్షణికావేశంలో ఎటువంటి తొందరపాటు నిర్ణయాలు తీసుకోకండి. మీ తల్లిదండ్రులకి తీరని కడుపు కోటని మిగిల్చకండి. లైఫ్ ఎప్పుడూ ఒకేలాగా ఉండదు. ఈ రోజు ఉన్నట్టు రేపు ఉండదు, రేపు ఉన్నట్టు ఎల్లుండి ఉండదు. పిల్లలు తొందరపాటు నిర్ణయాలను తీసుకోవద్దు. అంత పరిస్థితి వస్తే పిల్లలు, మేనేజ్మెంట్ అండ్ పేరెంట్స్ అందరూ కూర్చొని సమస్యని పరిష్కరించాలని ప్రజలు కోరుకుంటున్నారు.